Welcome to Siti Daily News. Mancherial జిల్లా జన్నారం మండలం కలమడుగు గోదావరి తీరంలో శుక్రవారం ఉదయం నుండి మోస్రం వంశీయులు పవిత్ర గంగాజల సేకరణ ప్రారంభించారు. అలా సేకరించిన పవిత్ర గంగాజలంతో ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో కొలువై ఉన్న నాగోబా ఆలయంలో ప్రతిష్ఠించిన ఇందిరాదేవికి మోస్రం వంశ పెద్దలు ఈ పవిత్ర జలాలతో అభిషేకం జరపనున్నారు. ఈ జలాల సేకరణ కోసం జనవరి పదిన పిట్ట బొంగారం నుండి ప్రత్యేక పూజల అనంతరం కాలినడకన బయలుదేరిన మోస్రం వంశీయులు వారం రోజులకు పైగా తమ యాత్ర సాగించి ఈరోజు కలమడుగు గోదావరికి చేరుకొని పుణ్య స్నానాల అనంతరం ప్రత్యేక పూజలు చేపట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో గంగాజలాన్ని సేకరించారు. అనంతరం నైవేద్యం వండి సహపంక్తి భోజనాలు చేసిన అనంతరం నాగోబా ఆలయానికి బయలుదేరారు.
పాండల్లో అక్కడే ఎత్తుండే మొన్న లాస్ట్.
పాండన్న అక్కడే ఎత్తుండే మొన్న లాస్ట్.
బచ్చోంగా ఆకిన కుడి.
బచ్చోంగా ఆకిన కుడి.
बेसन मड़की।
जोकुलद्दु। अरे।
మా అన్ననే వేస్తున్నాడు. అన్న ఈనాడన్నా నువ్వే వేస్తున్నావే జర మాకు. ఒక్కసారి మేము తీసుకున్నాక నువ్వు తీసుకోలేకపో. కొట్టుకో ఇక.
అయిపోయిందా అండి?
दादा इकडे बघा जरा. कटोडा साहेब, कटोडा.
కొద్ది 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 రమేష్.
ఒక్కసారి ఆగండి అన్న.
जरा इकडे इकडे. कटोडा साहेब जरा इकडे.
కూర్చో కూర్చో.
నా పేరు మెస్రం తిరుపతి కుమార్, శ్రీ నాగోబా పేన్ కోత్లాల్ కోత్వాల్. అయితే మేము మా ఇరవై రెండు తెగలం అన్న తమ్ములం కటోడా ప్రధాన్ అందరం మేము కలిసికట్టుగా మా వెంకట్రావు పటేల్ ఆధ్వర్యంలో పది తారీఖున గంగాజలం కోసం మేము అక్కడ కూర్చొని మేము షెడ్యూల్ తయారు చేస్తాం. ప్రతి ఊర్లో ఇట్లా బాస చేయాలని ఏ ఏడు బాసలు ఏడు నిద్రలు చేసుకుంటా ఈరోజు పవిత్రమైన గోదావరి హస్తనమడుగులో చేరుకున్నాం. అయితే ఆ హస్తనమడుగులు రాంగా మేము గంగ ఒడ్డున ఒంటి కాలు మీద మరియు నోట్లు గడ్డి పట్టుకుని మేము గంగమాతకు కాలు మొక్కుతాం. అంటే మా సుఖశాంతలు పాడి పంటలు చల్లగా ఉంచాలని, మరి మా మా భారతదేశం అందరూ మేము మంచిగా ఉండాలమ్మా అని మేము కాలు ముంగట వేస్తాం. ముంగట వేసినాక ఇక్కడ వచ్చినాక మేము మా కాల్షియం తోటి జారీ అంటాం మేము. ఆ జారీతోని మా కటోడా తీసుకుని ఆ కటోడా తీసుకుని నీళ్లలో అక్కడ నీళ్లకు గంగమాతకు కాలు మొక్కి స్నానాలు చేస్తాం, ఆచరిస్తాం. అయితే మా మా కటోడా గాని మేము అన్నదమ్ములం అందరం ఇరవై ఒకటి తెగ వాళ్ళం ఒకరికొకరికి స్నానాలు చేపిస్తాం. మా ఆచారాలు సనాతనంగా వస్తున్న ఆచారాలతోని మేము చేస్తున్నాం. మరియు ఇక్కడ మేము మా నాయకవాడి, మా గాయకి జాడ్యాల్, సంఖ్యపాల్యాల్, జోపా, వాడే ఇట్లా ఏడుగురు ప్రత్యేకించి ఎవరి పని వాళ్ళు ఉన్నాయి. వాళ్ళు ఏమంటే కడిగినాక కడిగినాక మరియు మా ఒక కట్టె ఉంటది, ఏడు గంటల కట్టె మా అల్లుళ్ళు కొడతారు. ఆ కట్టెకు ఈ పాతది ఇడసబెడతాం, కొత్తది పూజ చేసి ప్రత్యేకించి ఒక నైవేద్యం అంటే ఆ మేము ఆ ఏమంటే ప్రత్యేకించి ఆ ధాన్యాలు తీసుకొస్తాం కదా, అంటే దుంకుడు బియ్యం మరియు గోధుమ గోధుమ పిండి. ఆ గోధుమ పిండితోటి ఆ రొట్టెలు చేస్తాం ప్రత్యేకించి. అయితే అవి నీళ్లలో తేలుతాయి, అంటే దాన్ని మేము నూనె పెట్టాం. అట్లా మా మా నాయకవాడి తయారు చేసి మా తయారు చేసినాక అక్కడ.